Hi friends, welcome to my channel Ramu usha vlogs. ఈరోజు అయితే చూడండి, మేము ఎక్కడికి వచ్చినామో చూడండి. మీకు అర్థమైపోయిన తమ్నేల్ చూస్తే. ఈరోజు అయితే మేమైతే చార్మినార్ అయితే వచ్చినాం ఫ్రెండ్స్. చార్మినార్ ఎందుకు వచ్చిర్రు అనుకుంటురా? మేమైతే మదీనా బోందీకి అయితే వచ్చినాం. మా అక్క వాళ్ళు కూడా వచ్చిర్రు ఊరు నుంచి అయితే. మా పాపకైతే బర్త్డే ఉంది కదా, డ్రెస్ అవి తీసుకుందామని. అట్లనే మా అక్క వాళ్ళు కూడా చార్మినార్ అవి చూస్తా అన్నారు, అందుకైతే వచ్చేసినాం మేము చార్మినార్ అయితే. చూడండి ఫ్రెండ్స్, వర్షం అయితే స్టార్ట్ అయింది. మా అదృష్టం ఎట్లా ఉన్నామని చూడండి ఫ్రెండ్స్, వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. మేము చార్మినార్ ఎక్కినమో లేదో వర్షం మటుకి ఫ్రెండ్స్ గట్టిగా అయితే పడ్డది. వచ్చోళ్ళు వస్తూనే ఎవరు, పొయ్యోళ్ళు పోతూనే ఉన్నారు చూడండి ఫ్రెండ్స్. ఏమైతే ఉండదు పైన, పైకి ఎక్కితే కొంచెం హైదరాబాద్ లొకేషన్ కనపడుతుంది, అందుకైతే పైకి అయితే ఎక్కుతున్నాం మేమైతే. ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నడుస్తున్నాం. మా వాళ్ళు అయితే మొత్తం అన్నీ చూసుకుంటూ అయితే నడుస్తున్నారు. అప్పటికే వర్షం అయితే స్టార్ట్ అయింది కదా, మూసేస్తుర్రు. అసలు చార్మినార్లో అయితే గాజులు ఫేమస్, గాజులన్నీ మూసేసిర్రు. వర్షం అయితే గట్టిగా వచ్చి గాజులు అయితే తీసుకోలేదు. మేమైతే జల్దీ జల్దీ అయితే వెళ్తున్నాం. నేను అక్కడైతే అక్కడ ఒక బ్లాక్ అక్కడ ఒక బ్లాక్ అయితే కొంచెం కొంచెం అయితే వీడియో తీసుకున్నా, మొత్తం అయితే తీయకుండా. చూడండి, ఇక్కడ ఎక్కువ అయితే ముస్లిమ్సే ఉంటారు ఫ్రెండ్స్ మనకంటే కూడా. కానీ చార్మినార్లో ఏదైనా కొంచెం తక్కువ వస్తుంది. చార్మినార్లో మదీనాలో చిన్నపిల్లల బర్త్డే డ్రెస్సులు అయితే ఇక్కడైతే మంచిగా అయితే అవైలబుల్గా అయితే దొరుకుతాయి ఫ్రెండ్స్. మంచిగా అయితే ఉంటే తక్కువ రేట్లలో అయితే దొరుకుతుంటాయి. అత్తరు సెంట్ అంటారు కదా, అవి అయితే మంచిగా దొరుకుతాయి. చూడండి, బర్త్డే డ్రెస్సులకి అయితే మస్తుంటాయి. చిన్నపిల్లల కానించి పెద్ద పిల్లల వాటికి కూడా మంచి క్వాలిటీ క్వాలిటీ కూడా ఉంటే, క్వాలిటీ లేకుంటే ఏముండవు, తక్కువ వస్తుంది. క్వాలిటీ ఉంటే లేవో కాదు, క్వాలిటీ కూడా ఉంటే. మేమైతే వచ్చేసినాం. మేము రెండు మూడు సార్లు అయితే వచ్చినాం చార్మినార్. ఇప్పుడైతే ఇంకా అక్క వాళ్ళు చూస్తా అంటే మాది నాకు చార్మినార్కి ఎంతో దూరం లేదు, దగ్గరనే. ఇప్పుడైతే చార్మినార్ అయితే వచ్చేసినాం. చూడండి చెప్పులు ఎట్లా పెట్టిర్రు, చెప్పులు వాచీలు వాచీలు అయితే తీసుకుర్రు మా వాళ్ళు. మూడు వాచీలు అయితే తీసుకుర్రు, ఒకటైతే హండ్రెడ్ రూపీస్ అయితే పడ్డది. ఇక్కడైతే చూడండి వాటర్ బాల్స్, వాటర్ పూలు, షర్ట్స్ అయితే టూ హండ్రెడ్ అంట. మొత్తం ఎవరు ఆనందంలో వాళ్ళు ఉన్నారు ఫోటోలు తీసుకోవటం. హైదరాబాద్లో బయటకు వెళ్ళామంటే ఫొటోస్, వీడియోస్ అంతే ఫ్రెండ్స్, సెల్ఫీలు. అందరైతే చూడండి ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు. వచ్చేళ్ళు వస్తుర్రు, పోయేళ్ళు పోతుర్రు. ఇక్కడైతే నేను కూడా అయితే వీడియో అయితే తీస్తున్నా. గాలి దుమ్ము అయితే మస్తు గాలి దుమ్ము అయితే వస్తుంది, చాలా గాలి దుమ్ము అయితే వచ్చింది. మేమైతే ఇంకా పైకి అయితే వెళ్ళటానికి చుట్టూ అయితే తిరిగి అయితే వెళ్తున్నాం. టికెట్ అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. టికెట్ అయితే ట్వంటీ ఫైవ్ రూపీస్ అంట.
చిన్నపిల్లలకైతే పైకి వెళ్ళనీకైతే టికెట్ అయితే అవసరం అయితే లేదు. మేమైతే త్రీ ఓ క్లాక్ అయితే వెళ్ళినాం. చూడండి, వానమబ్బు అయితే పట్టిందిగా, చినుకులు అయితే వస్తున్నాయి. అప్పుడైతే లైట్స్ కూడా వేస్తూనే ఉర్రు. కానీ టైం అయితే త్రీ అయినది. త్రీ కూడా మొత్తం అయితే కాలేదు, టూ ఫార్టీ ఫైవ్ అయితే అయినది. మేమైతే ఇంకా పైకి వెళ్ళనీకైతే చుట్టూ అయితే తిరిగి వస్తున్నాం. చుట్టూ కూడా అయితే చూసినాం. వర్షంలో కూడా జనం అయితే తగ్గట్లేదు చూడండి. వర్షం అయితే గట్టిగా అయితే వస్తుంది. ఇంకా మూసేస్తారు, ఒక్కొక్క షాప్ అయితే బంద్ అయితే చేస్తారు. చూడండి, చార్మినార్ అయితే చమక్ చమక్ అంటుంది చూడండి ఫ్రెండ్స్. మీరు కూడా రండి. మీరులో ఎంతమంది చార్మినార్ చూసిరో నాకైతే కామెంట్ పెట్టండి. చార్మినార్లో ఏమేమి కొనుక్కుర్రో కామెంట్ పెట్టండి. నేనైతే లాస్ట్ వాటికి అయితే చూడండి, మేము చార్మినార్లో ఏమేమి కొన్నామైతే చూపిస్తా. ఇవైతే చూడండి ఫ్రెండ్స్, డోర్లకు అయితే పెట్టుకోవచ్చు. అదైతే థర్టీ రూపీసేనంట. మనం ఎడబెడతాం అనేసి అయితే నేనైతే తీసుకోలేదు. ప్లాజో ప్యాంట్లు అయితే హండ్రెడ్ రూపీసే, మస్తు అవుతున్నాయి. ఇంకా చార్మినార్కి ఇంకా ఏదో ఒక పని చేస్తూనే ఉర్రు చూడండి. ఓ పక్క ఖరాబ్ అవుతూ ఉంటే ఒక పక్క అయితే సాఫ్ అయితే చేస్తుర్రు. పెయింటింగ్ చేసుడు, పోయిన కాడైతే సున్నం అద్దుడు, అట్లా ఏదో ఒకటి చేస్తూనే ఉర్రు. మా వాళ్ళు అయితే చూస్తుర్రు, మంచిగా అయితే ఎంజాయ్ చేసిర్రు. వాళ్ళతో పాటు నేను కూడా అయితే ఎంజాయ్ చేసిన. పిల్లలు అయితే లేరు కదా, ఉదయశు అయితే ఊర్లో అయితే ఉన్నారు. పాప అయితే రాలేదు. పాప అయితే శ్రీలత అక్కడ అయితే ఉన్నది. ఎందుకంటే వర్షం వానమబ్బు పట్టిందని అయితే తీసుకురాలేదు. ఇంకా పాపను తీసుకొస్తే చుక్కలు కనపడు. చలి అయితే ఎట్లా చలి వచ్చిందంటే, ఇక్కడైతే భాగ్యలక్ష్మి అమ్మవారు అంటారు కదా ఫ్రెండ్స్, చూడండి అమ్మవారు. చుట్టుముట్టు చుట్టుముట్టు హైదరాబాదు నట్ట నడుమ చార్మినారు, చార్మినారు కొమ్ము కింద నువ్వు కొలువు తీరినావే బంగారు మైసమ్మ అని సాంగ్ ఉంటుంది కదా. కానీ ఇక్కడ ఉన్నది మైసమ్మ కాదు, భాగ్యలక్ష్మి అమ్మవారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే లోనకైతే మేమైతే వెళ్ళలేము. మొత్తం అందరిని అయితే ముట్టుకున్నాం. అందులో ఒకటి నేను తలస్నానం అయితే మేము తలస్నానం చేయలేదు. మేమైతే మదీనా అనుకొని అయితే వచ్చినాం. చార్మినార్ అయితే అనుకోకుండా మేము చార్మినార్ అయితే ఎక్కినాం. ఇక్కడైతే లోపలికి అయితే వెళ్తున్నాం. టికెట్ అయితే తీసుకోవాలంట. లైన్ అయితే చూడండి ఎట్లున్నారో. ట్వంటీ ఫైవ్ రూపీస్ టికెట్ అయితే, చిన్నపిల్లలకైతే ఫ్రీ. అందరూ అయితే చూడండి తడుచుకుంటూ కూడా వెళ్తుర్రు. అప్పటికే వర్షం స్టార్ట్ అయింది, గాలి దుమారం స్టార్ట్ అయింది. ఇంకా మేమైతే లోపలికి ఎక్కుదామనేసి అయితే ఎక్కినాం. ఎక్కటం ఎక్కటం వల్ల మేమైతే చాలా సేవ్ అయినాం తడవకుండా, లేకపోతే ముద్ద ముద్ద అవ్వు మేము. మా అదృష్టం ఏంటంటే మా దురదృష్టం ఏంటంటే అస్సలకి మొత్తం కొమ్మలు ఇరిగిపోయి మేము చార్మినార్ నుంచి కోటి నడిచి వచ్చినాం. అమ్మ మా వాళ్ళు హైదరాబాద్ అంటే ఏందా అని షాక్ అయిపోయారు పాపం. నడిచి నడిచి వీడియో తీయనికే కూడా ఫోన్లో ఛార్జింగ్లు అయితే లేవు. ఇదైతే పొద్దుగాల అయితే తీసిన వీడియో.
ఇది చూడండి ఫ్రెండ్స్, అందరైతే వెళ్తున్నాం. మేమైతే లైన్లో అయితే నిలబడ్డాం. ఇక్కడైతే చూడండి, కొంతమంది అయితే రిటర్న్ అయితే వస్తుర్రు. అట్లా పోకుండా తెలియక ఇట్లయితే వస్తుర్రు. ఇక్కడైతే చూడండి, టికెట్ ఫిఫ్టీన్ ఇయర్స్ వాళ్ళకి ఉచితం, చిన్న పిల్లలకు ఉచితం అని అయితే పెట్టి. చూడండి ఫ్రెండ్స్, వీడియోస్ అయితే మొత్తం అయితే చూడండి, ఫుల్ వీడియో అయితే చూడండి. Please subscribe. ఇక్కడైతే చూడండి, మేమైతే మొత్తానికి అయితే టికెట్లు అయితే తీసుకొని అయితే లోపలికి అయితే వస్తున్నాం. ఇక్కడైతే ట్వంటీ ఫైవ్ రూపీస్ అయితే టికెట్. ఇక్కడైతే మళ్ళీ ఒకసారి అయితే చూపించాలా. మేము ఇక్కడైతే చూపిస్తే ఆయన అయితే ఫోన్లో ఇట్లా స్కానర్ అయితే చేసి అయితే వెళ్తుండు. అమ్మ బాధలు చూడండి ఫ్రెండ్స్, మెట్లు అయితే వర్షం అయితే వస్తుంది, మెట్లు చీకటి అయితే ఉంది. మెట్ల కాడ కొంచెం లైట్ ఉందనుకో ఎట్లయినా ఇక్కడ బయట వెలుతురికి లైట్కి చాలా డిఫరెంట్ అయితే ఉంటుంది కదా. మేమైతే ఎక్కుతున్నాం చార్మినార్ ఎక్కటానికి అయితే పోరాటం చేస్తున్నాం అనమాట. మేము అటు ఇటు చేసి అయితే మొత్తానికి అయితే పైకి అయితే వచ్చేస్తున్నాం. చూడండి, అందరూ అయితే ఎక్కుతున్నారు. పైకి అయితే ఎక్కినాక చూడండి ఫ్రెండ్స్, పైనుంచి అయితే వీడియో తీస్తే ఎట్లా కనపడుతున్నాయో. అంటే ఇంకా వర్షం అయితే స్టార్ట్ అవుతా అయింది. మొత్తం గొడుగులు అంతా చూడండి ఎట్లున్నారో పబ్లిక్. వర్షం వచ్చినా అసలు పబ్లిక్ అయితే ఏం తగ్గట్లేదు. స్టార్ట్ అయితే అయినది గట్టిగా అయితే వర్షం అయితే స్టార్ట్ అయినది చూడండి. ఇట్లా ఫోర్ టైప్ నాలుగేపులు కూడా కమాన్ అంటారు కదా, అక్కడ ఇక్కడ మొత్తం నాలుగేపులు కూడా సేమ్ అవుతున్నది చూడండి. వర్షం అయితే గట్టిగా అయితే కురుస్తుంది. మొత్తం పబ్లిక్ అయితే పైకి అయితే రానీకైతే చూడండి లైన్లో ఎట్లా అయితే ఉన్నారో. ఇట్లా లైన్ ఇక్కడ ఎందుకున్నా అక్కడ టికెట్ అయితే కావాలి కదా. టికెట్ తీసుకొని కూడా మళ్ళీ కింద పోయిన వాళ్ళు కూడా పైకి అయితే వచ్చేస్తుర్రు. ఎందుకంటే వర్షంలో తడుస్తుర్రు అనేసి, వర్షం అయితే పెద్దగా వస్తుంది అనేసి. ఇక్కడైతే చూడండి మా అక్క పిల్లలు చూడండి, వర్షం అయితే గట్టిగా పడ్డది ఫ్రెండ్స్. అబ్బా ఎట్లా పడ్డది అంటే మాకైతే మస్తు చలి వచ్చింది. తర్వాతకైతే కిందకైతే వచ్చినాం. టూ అవర్స్ అయితే వర్షం వచ్చింది. టూ అవర్స్ తర్వాత అయితే కిందకైతే వచ్చేసినాం. మొత్తానికైతే మదీనాలో అయితే పడ్డాం ఫ్రెండ్స్. వర్షం అయితే కొంచెం తగ్గింది. కిందకు వచ్చేసినాక ఇక్కడైతే మా పాపకి డ్రెస్ తీసుకోనికైతే వచ్చేసినాం. మా పాప బర్త్డే డ్రెస్ తీసుకోవడానికి డ్రెస్సులు అయితే చూడండి. మా అక్క వాళ్ళ పాపకు కూడా ఒక డ్రెస్ అయితే తీసుకుంది. ఆమెది కూడా బర్త్డే ఉందంట. యామిని బర్త్డే కూడా ఒక డ్రెస్ అయితే తీసుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇంకైతే వచ్చేస్తున్నాం, ఇంటికి అయితే వెళ్తున్నాం. ఇంటికి పోయే దారి అయితే పట్టినాం. ఏం తెచ్చిన అనుకుంటురా చూడండి, యామినికి అయితే చెప్పులు అయితే తీసుకొచ్చిన. ఆ చెప్పులు ఎంత అయితే మీరు కామెంట్లో పెట్టండి, నేనైతే చెప్తా. బాగున్నాయి కదా చెప్పులు, బర్త్డే కదా అలాంటివి అయితే మంచిగా అనిపిస్తాయి. ఇది ఎక్కడైతే డ్రెస్సు అక్క వాళ్ళు అయితే ఒక నైట్ అయితే ఉండి వెళ్ళారు. అప్పుడు దీనికైతే వీడియో అయితే వీలు కాలేదు. వాళ్ళు వెళ్ళిపోయినాక సాయంత్రం అయితే ఈ వీడియో అయితే తీసిన.
చూడండి, మా పాపకైతే బేబీ పింక్ అయితే తీసుకొని వచ్చినాం. బటర్ ఫ్రై బటర్ ఫ్రై అంటది మా పాప, అందుకే బటర్ ఫ్రై అయితే తీసుకొచ్చినాం. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. చూడండి, డ్రెస్ చూస్తేనేమో వాళ్ళేం బాగా పెట్టిర్రు, భలే ఎంత చిన్న కవర్లైనా వాళ్ళు పెడుతుర్రు. మనకైతే పెట్టుడు రావట్లేదు, దోసుడు పని మీదనే ఉన్నాం. యామినికైతే బర్త్డే గిఫ్ట్ ఫ్రెండ్స్. చెప్పులు ఎంత అయితే డ్రెస్ ఎంత అయితే కామెంట్ అయితే పెట్టండి. ఆగండి ఆగండి, ఇంకేం తేలేదు అనుకుంటారు కదా మీరు. ఇక్కడ చూపి నీకైతే టైం లేకుండే ఈ శారీస్ అయితే తీసుకొని వచ్చింది. మిరియాలు కూడా దగ్గర అయితే లేవు. అక్క అయితే అమ్మటానికి అయితే తీసుకెళ్ళింది. కొత్తగా అయితే బేరం అయితే పెట్టుకుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ శారీస్ ఎంత అయితే కామెంట్ అయితే పెట్టండి. మదీనాడు అయితే అమ్మనికి అయితే తీసుకెళ్ళింది అక్క. ఏంది ఒక డ్రెస్ కోసం మదీనా పోయిర్రు అనుకుంటురా? ఈ డ్రెస్లో అయితే కొంచెం వీడియో తీసి పంపి అక్క అంటే పంపించింది. ఎందుకంటే నాకు ఆ టైం లేకుండే ఇక్కడైతే మేమైతే తీయలేకుండే. చూడండి శారీస్ ఎట్లున్నాయో మంచిగా.